వైఎస్ఆర్, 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 జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, వైయస్సార్ అమర్ హై, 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 జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, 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 జోహార్ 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 వైయస్సార్, వైయస్సార్ అమర్ హై, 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 జోహార్ వైయస్సార్.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్,
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.
వైయస్సార్ అమర్ హై,
వైయస్సార్ అమర్ హై.
స్లోగన్ సీనా.
వైయస్సార్, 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 జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.
రాజకీయాలలో ఇంతవరకు నాయకత్వ లక్షణాలలో తనకు సరిలేరెవరు అనే విధంగా రాష్ట్రంలో పేద ప్రజల కోసం నాయకత్వం వహిస్తూ ఆయన పెట్టిన ప్రతి పథకం కూడా అప్పటి వరకు ఇండియన్ హిస్టరీలో ఎవరూ చేయలేనంత గొప్పగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, పావలా వడ్డీ రుణాలు అయితేనేమి, 108 అయితేనేమి, ప్రతి ఒక్కరికి ఇండ్లు, రేషన్ కార్డులు, ఈ విధంగా ప్రజలకు కావాల్సిన ప్రతి అవసరం, హెల్త్ ఇన్సూరెన్స్ 60 ఏళ్ళ పైన ఉన్న వాళ్ళకందరికీ కూడా ఇటువంటి పథకాలను చేపట్టి చరిత్రలో నిలిచిపోయిన మహానాయకుడు, మనందరి ప్రియతమ నేత. ఆయన 75వ జయంతి రోజు వచ్చిన నాయకులకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ప్రజలతో మమేకమయ్యి తన జీవితం అంతా ప్రజల కోసం ధారపోసి అన్ని రకాలుగా ప్రజలు ఆదుకొని కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల అభ్యున్నతి కోసం, ప్రజల కోసం ఒక దేశానికి ఒక మార్గదర్శకమైన మన ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు ఆయన దీనికోసం నివాళులు అర్పించేదానికి 75వ జయంతి అందరూ కలిసినాము. చాలా సంతోషంగా ఉంది. మా మదనపల్లి వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించినాము. తట్టివారిపల్లిలో వచ్చి చాలా బాగా ప్రోగ్రాం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈయన ఆశయాలతోనే, ఈ ఆశయాలు ఏముండ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఏముండ దాని ప్రకారంగానే ఆవిర్భించిండే పార్టీ వచ్చింది మన వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇది కూడా సేమ్ అదే ఇష్యూస్తో అదే రకంగా ప్రజలకు ముందుకు వెళ్తున్నాము. ఆయన ఏమేమి ప్రజలకు చేశారో అదేవిధంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాని ప్రకారమే చేస్తున్నారు. ఖచ్చితంగా ఈరోజు కొన్ని ఇది జరిగినాయి, ఏం జరిగాయి అనేది ఇంకా మనకే మిస్టరీగా ఉంది. ఖచ్చితంగా మదనపల్లిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసే ఇది ఉండింది, కానీ కొన్ని కారణాలు ఏమైనా తెలియలేదు. అది కూడా ముందుకు వస్తాయి రాను రాను. ఖచ్చితంగా మేమందరూ తిరిగి ఏ రకంగా కలిసికట్టుగా ట్రై చేశామో, ఏ రకంగా కలిసికట్టుగా ఎలక్షన్స్ ఎదుర్కొన్నామో, అదేవిధంగా ఇక రాబోయే రోజుల్లో కూడా మా వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా ఒకే కలిసికట్టుగా ఉండి అన్ని రకాలుగా ప్రజలకు సాయంగా ఉంటాము. అది కాకుండా కార్యకర్తలు కూడా తోడు ఉంటామని చెప్పి ఈ రకంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఈరోజు మహానేత, 10 కోట్ల అందరూ అభిమాన రాజకీయ నాయకుడు, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి. పెద్దలు, మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ ఎమ్మెల్సీ, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి పెద్దలు నరేష్ కుమార్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త పెద్దలు నిసారన్న గారు, అదేవిధంగా సోదరి మున్సిపల్ చైర్మన్ మా మనోజ్ రెడ్డమ్మ గారు, మరి ఈ యొక్క సర్పంచి, అదేవిధంగా మా మార్కెట్ మా మాజీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరి కౌన్సిలర్లు, మా యొక్క ఎంపీటీసీ, జెడ్పీటీసీలు అందరి ఆధ్వర్యంలో ఈరోజు మరి మహానేత మరి రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి ఘనంగా జరుపుకుంటున్నాం. పెద్దలు నరేష్ అన్న రెడ్డి కానీ, అదేవిధంగా మా నిసార్ అన్న గారు చెప్పినట్లుగా రాజశేఖర రెడ్డి అంటేనే ఒక నమ్మకం. రాజకీయాల్లో ఈ భారతదేశంలో ఎవరు లేనంత విధంగా ప్రజలకు మంచి చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. మరి 1949 జమ్మలమడుగులో మరి జూన్ 8వ తేదీ జన్మించి విద్యా వైద్యం పట్ల ఎక్కువ ఆసక్తితో మరి ఆ యొక్క మన బళ్ళార్లు అయితేనేమి, అదేవిధంగా విజయవాడ అయితేనేమి, మన వెంకటేశ్వర విద్యాలయంలో, మన తిరుపతిలో ఉన్న ఈ యొక్క కళాశాల అయితేనేమి విద్యాభ్యాసం ముగించుకొని డాక్టర్గా రెండే రెండు రూపాయలకు మరి ఈ భారతదేశంలో 2 రూపాయలు ఓపీ కార్డు ఎవరికి పెట్టిన చరిత్ర లేదు, ఒక్క రాజశేఖర రెడ్డికి మాత్రం తప్ప. మరి గ్రామీణ ప్రాంతంలో వచ్చిన రైతులు, రైతు కూలీలు కటిక దారిద్ర్యంలో గూడు లేక, గూడి లేక, గుడ్డ లేక, విద్య లేక, వైద్యం లేక పేదరికంలో ఉన్న వారందరూ కూడా ఖరీదైన జబ్బు వస్తే డబ్బు లేకుండా ప్రాణాలు కోల్పోతున్న సమయంలో మరి తన తండ్రి పేరుతో మరి 30 అడుగులు 30 పడకల ఒక హాస్పిటల్ నిర్మించి ఉచితంగా వైద్యం ఇచ్చిన నాయకుడు రాజకీయాల్లో రాకముందే ఒక వైద్యుడిగా ఆనాడు ఒక ఆలోచన పుట్టింది. ఈ యొక్క పులివెందుల ఈ నియోజకవర్గం మన యొక్క జమ్మలమడుగు నియోజకవర్గమే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవారికి ఉచితంగా వైద్యం అందించాలా. అది చేయాలంటే మరి ఈ రాష్ట్రానికి ఒక పెద్ద దిక్కుగా మనం ఉండాలని మొట్టమొదటిగా 1978 పులివెందులలో మరి రెడ్డి కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా గెలుపొంది 6 పర్యాలు ఎమ్మెల్యేగా, 4 పర్యాలు మరి పార్లమెంటు సభ్యుడిగా అపజయమనే లేకుండా ఈ రాష్ట్రంలో ఉన్న అరుదైన నాయకుల్లో మరి రాజశేఖర రెడ్డి గారు ఒకరు. మరి ఎన్నో సంవత్సరాలు పోరాడి కాంగ్రెస్ పార్టీలను గ్రూప్ రాజకీయాల్లో కూడా ఎన్నో సంవత్సరాలు పోరాడి 2 పర్యాలు పిసిసి అధ్యక్షుడిగా 2004లో మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయినాడు ఉమ్మడి రాష్ట్రానికి. మరి 2000లోనే 2003లోనే ప్రజా ప్రస్థానం అనే యొక్క పాదయాత్ర చేసి చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసి రైతుల కష్టాలన్నీ, రైతు కూలీ కష్టాలన్నీ చూసి 94 నుంచి 2004 వరకు ఈ భారతదేశంలో ఎక్కడా లేనంత కరువు, అన్నం పెట్టే రైతు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పొలాలకు మరి చీడ పురుగులకు వేసే మందుని పెరుగన్నములు కలుపుకొని రైతులు పొలం గడ్డలపైనే ప్రాణాలు వదిలిన రోజులు. అలాంటి పరిస్థితుల్లో పాదయాత్ర చేసి సాగునీరు లేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే, చేసిన అప్పులు కట్టుకోలేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఆనాటి ప్రభుత్వం మరి రైతుల మీద పిండి కేసులు పెట్టి విద్యుత్ ఛార్జీలంతా కూడా రైతుల మీద కేసు పెట్టి వసూలు చేసుకున్న సమయంలో పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు కల్లారా చూసుకొని ఒక అవ్వ తాత కష్టం కానీ, ఒక నిరుద్యోగి కానీ, రైతు కానీ, రైతు కూలీలు కష్టం చేసుకొని 2004లో మొట్టమొదటిగా అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఒంటరి చేతితో కాంగ్రెస్ పార్టీని అధికారం తెప్పించి మొట్టమొదటి సిగ్నేచరు మరి మే 14వ తేదీ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినతో రోజే 13,700 కోట్లు రైతు విద్యుత్ మాఫీలో రుణం మాఫీ చేసిన ఏకైక నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, భారతదేశ చరిత్రలో నిలిచిపోయే నాయకుడు. మరి అదేవిధంగా ఆంధ్రుల జీవనాడి పోలవరానికి 2004లోనే బడ్జెట్లో కేటాయించి 2005లో కాలువ పనులన్నీ పూర్తి చేసి ఆ యొక్క గిరిజన ప్రాంతంలో ఉన్న వారందరికీ కూడా కేంద్ర గిరిజన ప్రాంతంలో ఉన్న మంత్రితో మాట్లాడి వాళ్ళకంతా పునరావాసం కల్పించిన నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు.
హలో. ఏం కేక్ ఇంకా ఎత్తుకొని పోలేదు? అదే ఉన్నారు ఇక్కడ, ఉన్నారు, వచ్చినారు.
మరి జలయజ్ఞం పేరుతో ఈ ఉమ్మడి రాష్ట్రంలో కొన్ని లక్షల ఎకరాలకు సాగునీరు కావాలని మరి 17 ప్రాజెక్టులని సంపూర్ణంగా మరి ఇది చేసి కృష్ణా, గోదావరి, వంశధారి ఈ నది నీళ్ళన్నీ కూడా సముద్రపాలెం పోకుండా ఇటు మన ప్రాంతానికంతా నీళ్లు మళ్లించి దాదాపు 18 లక్షలు మెట్ట భూమికంతా కూడా నీరు అందించిన నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా అన్నపూర్ణగా పేరుగాంచిన మన ఆంధ్రప్రదేశ్కు మరొకసారి అన్నపూర్ణ పేరుని సార్థకం చేసిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి అంటే మరి మనకు గుర్తు వచ్చేది ఆరోగ్యశ్రీ. ఈ భారతదేశంలో 28 రాష్ట్రాల్లో ఆనాడు కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో కూడా స్టేట్లో కూడా ఉంటే ఏ ముఖ్యమంత్రికి రాని ఆలోచన ఆరోగ్యశ్రీ అని తెచ్చి పేద ప్రజలకు అందరికీ కూడా వైద్యం ఇచ్చి ఖరీదైన వైద్యం వస్తే డబ్బు లేకుండా ప్రాణాలు కోల్పోయే సందర్భంలో ఆరోగ్యశ్రీ తెచ్చి కొన్ని లక్షల మందికి ఊపిరి పోసిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్, పేద బిడ్డలంతా పాదయాత్రలో పేదరికంతో చదువుకు దూరమైన వాళ్ళంతా కూడా గమనించి ఫీజు రింబర్స్మెంట్ తెచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులంలో ఉన్న పేదవారందరూ కూడా చదువును దగ్గర తెచ్చి ఈరోజు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి ముందు చూపు చదువుకు చూపించి పేద ప్రజలకంతా విద్యను దగ్గర చేసిన నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా మైనార్టీలు ఉన్న పేదరికాన్ని అన్నిటికీ కూడా 4% ఇచ్చి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వకుండా మైనార్టీ పేదరికాన్ని చూసి 4% ఇచ్చి వారికి విద్య పట్ల ముందరకు పంపించిన నాయకుడు మరి రాజశేఖర రెడ్డి. ఈ విధంగా ఈ రోజు పాలకులు కూడా గుర్తుండిపోయే నాయకుడు మరి రాజశేఖర రెడ్డి. తన తండ్రి ఆశయాల్ని ఒక పద్ధతిగా మరి ఆ ఆశయాలతో ముందుకు దోసుకొని పోతూ 2011లో పార్టీ స్థాపించి 67 సీట్లు వచ్చినా ఎక్కడా భయపడకుండా ప్రతిపక్ష పార్టీలో ప్రజల కష్టాలు కల్లారా చూసి మరి పాదయాత్ర చేసి సుదీర్ఘంగా 15 నెలలు జైల్లో ఉన్నా ఎక్కడ కూడా భయపడకుండా ఈ రోజు ఈ రాష్ట్రంలో 2014లో 67 కానీ 2019లో 101 151 సీట్లు కానీ వచ్చిందంటే రాజశేఖర రెడ్డి పైన అభిమానంతో జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచి తిరిగి ఈ 11 సీట్లని ఇంకా రాబోయే రోజుల్లో పెద్దలు చెప్పినట్లుగా ప్రజల మన్ననలు పొందుతాం, ప్రజా పోరాటాలు చేస్తాం, ఎక్కడ పోగొట్టుకుంటామో అక్కడే సంపాదించుకుంటాం. రాజశేఖర రెడ్డి ఆశయాలకు ఇక్కడ ఉన్న మేమందరూ కూడా ప్రతి ఒక్కరు కృషి చేసి ఆ ఆశ సాధనని ముందుకు తీసుకొని పోతామని తెలియజేసుకుంటున్నాం.
మహానేత ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు ఎక్స్ఎమ్మెల్సీ నరేష్ అన్నగారు, మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అన్నగారు, వైఎస్ఆర్ జింకా చలపతి అన్నగారు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మనం చూస్తే ఈ రోజుకి మన మహానేత ఏవైతే సంక్షేమ పథకాలకి పునాది వేశారో వాటిని ఈ రోజు ప్రజలకు అందుతున్నాయంటే ఆయన చేసిన గొప్ప సంస్కరణలే అనుకోవచ్చు. ఎందుకంటే పేదవాడికి ఏదైతే అవసరం ఉంటుందో, ముఖ్యంగా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇలా రైతులకి ఉచిత విద్యుత్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి ఏ రోజైతే ఆ రోజు ఆయన ఆలోచించి తీసుకొచ్చిన వాటిని ఈ రోజు కూడా వాటి నిలబెడుతూ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన మహానేత మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అదేవిధంగా తండ్రి బాటలోనే కొడుకు కూడా నడుస్తూ ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ రోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు, అభివృద్ధి పదంలో ఉన్నారంటే దానికి కారణం ఆయన తెచ్చిన సంక్షేమ పథకాలు. వీటిని ఇలాగనే సాగించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రజల సంక్షేమం బాగుండాలి. అదేవిధంగా మేము వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ప్రజలకు ఎప్పుడూ తోడుగా ఉండి రాబోయే కాలంలో మళ్ళీ మన వైఎస్ఆర్సీపీని గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరు నిరంతరం ప్రజలకి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామని నిరూపించుకుంటూ ముందుకు పోతామని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. పూలంతా కేక్లు.
ఈరోజు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 70వ వర్ధంతి చేసుకుంటున్నాం, జయంతి చేసుకుంటున్నాం. మన వైఎస్ఆర్ కార్యకర్తలందరికీ కూడా ఫస్ట్ ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే మన రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేశాడు. దీనికి ఎందుకంటే రాజశేఖర రెడ్డి లేని లోటు ప్రతి ఒక్కరికి తెలుస్తున్నది. ఎందుకంటే పేద వర్గాల అందరికీ కూడా సపోర్ట్గా ఉండి ఈరోజు మన లేని లోటు తెలుస్తుంటే అందరూ కూడా చాలా బాధతో ఈరోజు రాజశేఖర బర్త్డే దాని వల్ల అందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా రాజశేఖర బర్త్డే చేసుకుంటున్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి అలాంటి నాయకుడు కావాలని మనకెంతో అందరూ చేస్తున్నారు. దానికి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో మన పార్టీ కోసము మన కోసము కృషి చేస్తున్నారు. కాబట్టి మనమందరూ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి బర్త్డే చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
పెట్టి పెట్టి పెట్టి. చూడు.